సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, బోర్డు మీద రవి గారు ఆబ్వియస్ గా ఏ టాపిక్ తీసుకున్నా వారి గురించే చెప్పాలా?
ఏంటోనమ్మా అంటే సహజంగా అంటే నేను చాలా ఛానల్స్లో మాట్లాడుతూ ఉంటాను. నీ నోటి నుంచి వచ్చేటువంటి పదాలు, నువ్వు పరిచయం చేసేటువంటి ఒక పరిచయం, నీ నోటి నుంచి అద్భుతంగా పరిచయం. మన ఎదురుగా Sun Spiritual Society founder, vegetable therapist,
నా అదృష్టం. I will be very proud.
నీ కళలో వస్తుంది అది.
ఇప్పుడు వస్తుంది చూడండి.
అదే అభిమానం, ప్రేమ అన్ని కలగలిపి మాట్లాడుతూ ఉంటాం.
Yeah
అది ఒరిజినల్గా వస్తుంది.
yeah,
అది ఏదో ఒక యాంకర్ కాకుండా ఒక అవినాభావ సంబంధం.
thank you.
Thank you తల్లి.
సమయం ఇస్తున్నది మీరు, ఇవ్వకపోతే నేను ఎక్కడి నుంచి వస్తుంది ఇది?
ఎందుకంటే Sun spiritual society జనాల్లోకి వెళ్ళడానికి, విక్రమాదిత్య పరిచయం అవటానికి, వెజిటేబుల్ థెరపీ స్ప్రెడ్ అవటానికి నీ నోట్లోంచి వచ్చినటువంటి ఆ ముత్యాలు.
So it is you.
Thank you, thank you, thank you.
Thank you. అయ్యో, my pleasure.
అంటే ఇదంతా ఎందుకు మాట్లాడుతున్నా అంటే నువ్వేదో బోర్డెట్టావు, ఇప్పుడు ఏదో చెప్పాను నువ్వు. ఎందుకు అంటే ఇక్కడ రవి గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
రవి
దీని అంతటికీ కారకుడు ఆయనే.
100% ఫేమ్.
రవి అనేది ఫేమ్, అది ఒకటేనా?
అయ్యో, చాలా పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి కదా.
మొత్తం పోర్ట్ఫోలియోస్ అన్ని ఆయనేనేమ్మా.
ఆయనవే, ఆయనవే, తనువే ఆయన అయినప్పుడు ఎగ్జాక్ట్.
ఇంకా ఇది పెద్ద లెక్కే ఉంది. ఇంకొకటి ఏంటంటే స్పెషల్ ఇక్కడ మనకి రేపు జరగబోయే సంక్రమణం, ధనుర్ సంక్రమణం వృశ్చికంలోంచి సుమారు మనకి 15వ తారీఖు 16వ తారీఖు కొంచెం అటు ఇటుగా జరుగుతుంది.
ఇప్పుడు 15వ తారీఖు జరుగుతుందా?
అది మనకి సింహలగ్నంలో జరుగుతుంది. ఆదివారం అర్ధరాత్రి, ఆదివారం అర్ధరాత్రి పౌర్ణమి.
ఆదివారం పౌర్ణమి అవుతుంది 15వ తారీఖు.
అంటే సహజంగా పౌర్ణమి మనం చంద్రుడితో తీసుకుంటాం. అంటే ఇక్కడ ఆయన అక్కడ ఇక్కడ మూల త్రికోణం చూడండి, ఎదురుగా
అవును అవును, సమసప్తకంలో ఉన్నారు. Right, beautiful. Right sir, అయితే రవి సంక్రమణం జరగబోతోంది 15వ తారీఖు. జనరల్ గా ప్రతి నెల ఆయన సంక్రమణం అనేది జరుగుతూనే ఉంటుంది.
జరుగుతుంది.
నిర్దిష్టమైన సమయానికి ఆయన ఆయన పని ఆయన చేసుకుంటూనే వెళ్ళిపోతారు. మరి రవి సంక్రమణం ధనుస్సు రాశిలోకి రావటం చేత మీరు ఇప్పుడు దీని గురించి మాట్లాడటం జరుగుతుంది. ఎందువలన?
ఇది ఎన్నో స్థానం అయిందమ్మా సహజంగా కాలపురుష చక్రంలో ధనస్సు నైన్త్ అంటే ఏంటి?
9th కదా,
భాగ్యస్థానం.
భాగ్యం.
ఇంకొకటి 9thనే పితృకారకత్వం కూడా తీసుకుంటారు. తండ్రి స్థానం, లక్ష్మీ స్థానం, ధనస్సు రాశి కదా.
పితృ లక్ష్మీ స్థానం అని కూడా. యా,
ఇందులో ఏమన్నా నక్షత్రాలు ఏంటి?
మూల, ఉత్తరాషాఢ, పూర్వాషాఢ.
పూర్వాషాఢ. పూర్వాషాఢ శుక్రుడికి సంబంధించింది, మూల కేతువుకు సంబంధించింది, ఉత్తరాషాఢ ఆయిందే.
మూల కేతువు అయింది.
ఇక్కడ చూడండి, అంటే కేతువు మోక్షకారకుడు, జ్ఞానం ఇవన్నీ ఇస్తాడు. దాని ద్వారా ధనం వస్తుంది. లక్ష్మీదేవి శుక్రుడు, శుక్రకారకత్వం 9 పూర్వాషాఢ.
పూర్వాషాఢ.
అక్కడ ఉత్తరాషాఢ మళ్ళీ రవి, పేరు, ఆరోగ్యము, ధనము, జ్ఞానం. ఏంటమ్మా ఇవి?
మంచి కాంబినేషన్.
మంచి కాంబినేషన్. అంటే ఇక్కడ లగ్నం కూడా ఇదైంది. ఈ లగ్నం నుంచి తీసుకుంటే పంచమంలోకి ప్రవేశిస్తాడు, చతుర్థంలోంచి ఆయన. ఒక్కొక్కటి తీసుకోండి. ధనస్థానంలో, కుటుంబ స్థానంలో కేతు ఉన్నాడు.
కేతువు
ఇక్కడ అంటే మనం రవిని ఆరాధించడం ద్వారా కుటుంబంలో వచ్చేటువంటి ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, మాట సమస్యలు, తిండి సమస్యలు, ఇవన్నీ A to Z.
పోతాయి. డబ్బు సమస్య.
ఇవి ఇక్కడ కేతు ఇక్కడ ఆయన రావడమే మూల మీదకి, కేతు నక్షత్రం మీదకి వస్తున్నారు కదా ఫస్ట్ రావడం నెమ్మదిగా జరిగే ప్రతిదీ కూడా మనలో ఆ భాగ్యాన్ని పెంపొందించడానికి అవకాశం ఏర్పడుతుంది.
Correct correct.
అంటే రవిని ఎందుకు ఆరాధించాలి, సూర్యోపాసన ఎందుకు చేయాలి, అగ్నిని మనం హవిస్సు ఎందుకు ఇవ్వాలి, ఇవన్నీ భాగ్యం కూడా మనం తెచ్చుకునేటువంటి, పట్టుకెళ్ళేటువంటి, మనం ఎంత డబ్బులు సంపాదించినా పట్టుకెళ్ళాం, దీన్ని పట్టుకెళ్ళగలం.
Right.
ఈ భాగ్యాన్ని, పూర్వపుణ్యాన్ని మనం పట్టుకెళ్ళగలుగుతాం. ఇక్కడ మనం ఇంకోటి తీసుకుంటే సప్తమ స్థానంలో శని, అష్టమంలో రాహువు, దశమంలో వక్రించినటువంటి గురుడు, లాభంలో చంద్రుడు, వ్యయంలో కుజుడు.
రాహు కొంచెం.
ఇక్కడ చాలా జాగ్రత్తగా, అంటే ఇక్కడ మనకి ప్రతికూల పరిస్థితులను క్రియేట్ చేసేటువంటి గ్రహాలు. ఈయన ఎవరు? గ్రహరాజు, గ్రహాలకు అధిపతి ఆయనే.
అవును అవును.
మనం విడివిడిగా ఇవన్నీ చేయడం ఒక ఎత్తు అయితే, ఈయన ఒక్కడికి చేయడం ఒక ఎత్తు అవుతుంది. మనకి భాగ్యం కావాలి. భాగ్యం ఏంటి? ఆరోగ్యమే మహాభాగ్యం.
మహాభాగ్యం.
ఇక్కడికి ఈయన రావడం వల్ల సహజంగా మనకి కాన్ఫిడెంట్ లెవెల్స్, జీవితంలో ఓటమిని ఎదుర్కోలేక ఇబ్బంది పడిపోతున్నారు, జరుగుతున్నటువంటి పరిస్థితులు తట్టుకోలేక, నాలో ఉన్న క్వాలిటీస్ అన్నీ కూడా, ప్రతి మనిషిలోనూ అన్ని క్వాలిటీస్ ఉంటాయి. ప్రతి మనిషిలోనూ మాట్లాడే చాతుర్యం ఉంటుంది, పనిచేసే నైపుణ్యం అన్నీ A to Z ఉంటాయి.
Exactly.
ఇవన్నీ ఎందుకు ఎక్స్పోజ్ అవ్వట్లేదంటే fear, lack of confidence.
Lack of confidence.
దీన్ని పెంపొందించుకోవడానికి ఇది అద్భుతమైనటువంటి సమయం
సమయం ఈ నెల రోజులు కూడా,
ఈ నెల రోజులు. అంటే ఎప్పటికప్పుడు మళ్ళీ మనం
మళ్ళీ ఇంకా సంక్రాంతి, మకర సంక్రాంతి వరకు కూడా. రైట్.
అద్భుతాలు చేస్తుంటాడు ఆయన.
రైట్.
నేను రవిని ఆరాధించడం గురించి అంటే నేను ఫస్ట్ ఈయన పట్టుకున్నాను, ఈయన పట్టుకున్నాను, రవిని పట్టుకున్న తర్వాత ఆదిత్య హృదయంతో మొదలు పెడితే ఇది అల్టిమేట్, ఇది లాస్ట్, ఇది చివరిది, దీన్ని నేర్చుకో సరిపోతుంది, ఇంతకు మించి ఇంకేం లేదు. అది ఆయన దారి చూపించాడు. వేదం, వేదాలు ఎక్కడి నుంచి వచ్చినాయి?
వేదం రైట్, ఆయన నుంచే వచ్చాయి.
ఆయన నుంచే వచ్చినాయి.
రైట్, తీసుకెళ్తారు. ఆయన దిశానిర్దేశం అనేది ఖచ్చితంగా చేస్తారు. మీకు ఆ మార్గం కావాలి కదా, ఆధ్యాత్మిక జీవితం కానీ లేకపోతే ఇందులో తెలుసుకోవాల్సిన విషయాలు మీకు చాలా ఉన్నాయి, మీరు అందులో చాలా ఇంట్రెస్టెడ్ ఉన్నారు కాబట్టి ఆ రూట్ ని చూపించారు. ఇప్పుడు నాకుంది, నాకు ఇంకేదో ఇంట్రెస్ట్ ఉంటుంది ధర్మ మార్గం అయితే దాన్ని చూపిస్తారు స్వామి, అంతేనా?
100% A to Z అమ్మా. వేదంలో అన్నీ ఉన్నాయి. ఏమంటే ఇప్పుడు ఇది తప్ప రైటా పక్కన పెడదాం, నువ్వు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది, నో డౌట్. అది ఆయన పట్టుకుంటే ఆ తప్పు ఇప్పుడు సహజంగా చెడు లేకపోతే నెగిటివ్ లేకపోతే ఇది తప్పు ఇది రైటు అని చెప్పడానికి ఎవరు మనం?
మరి
అది ఎవరికి వాళ్ళకి ఆ పర్స్పెక్టివ్స్లో అది చనిపిస్తూ ఆ సందర్భానికి కదా, దానికి అనుగుణంగా నిన్ను మార్చేస్తుంది వేదం నేర్చుకోవడం ద్వారా. వేద పురుషుడు సూర్యుడు యజ్ఞం జయిస్తాడు మనతో. ఆయన కాళ్ళు పట్టుకుంటే చీకట్లో ఉండి దారి తెలియక తంటాలు పడుతూ ఉంటే సూర్యోదయంతో తన కాంతితో శవాలై జీవోత్సవాలుగా పడి ఉన్న మన మీద తన కిరణాలతో జ్ఞానాన్ని ఇస్తూ నడిపిస్తున్నాడు ఆయన. ఆయన లేకపోతే కష్టం కదా. అందుకని ఆయన అనుసరించాలి మనం.
డెఫినెట్.
భారతీయులు అందరం కూడా సూర్యోపాసకులం కాదు, యావత్ ప్రపంచం ఎక్కడైతే సూర్యకాంతి ఉంటుందో అదంతా కూడా సనాతన సాంప్రదాయంతో వేద ధర్మంతో నడుస్తున్నదే. ఆయన లేకపోతే ఎక్కడా లేదు, ఆయన లేని లోకం ఎక్కడా ఉండదు. ప్రస్తుతం మనం అదృష్టవంతులు, ఆయన జ్ఞానం తెలిసి ఉన్నాం కాబట్టి.
కరెక్ట్ కరెక్ట్.
తెలియని వాళ్ళు అజ్ఞానంలో ఉంటారు అంతే కనపడుతుంది.
అండ్ మనకు కనపడుతున్నాడు, కనపడనప్పుడు చాలా బెంగ పెట్టుకుంటాం, బాబాయ్ సూర్యుడు లేడు, కనపడట్లేదు కనపడట్లేదు అని. రైట్ సార్, అయితే ఈ నెల రోజులు కూడా మరి భాగ్యాన్ని వృద్ధి చేసుకునేటటువంటి సమయం అని చెప్తున్నారు కాబట్టి మరి ఈ నెల రోజులు స్వామివారిని ఎలా కొలవచ్చు అంటున్నారు, ఏం చేయమంటున్నారు?
అవును, ఇది చాలా విశేషమైనటువంటి మార్గం. దీన్ని మనం అంటే కార్తీకంలోంచి మార్గశీర్షంలోకి ప్రవేశం, ధనుర్మాసం.
ధనుర్మాసం.
మార్గశీర్ష మాసం చాలా విపరీతమైనటువంటి శక్తి కలిగి ఉంటుంది. అక్కడ అంటే ఇంకొంచెం రీసెర్చ్ చేయాల్సి ఉంది. దీనికి అగస్త్యుల వారికి మార్గశీర్ష మాసానికి ఏదో సంబంధం ఉంది నిగూఢంగా.
ఓకే,
అంటే అగస్త్య నక్షత్రం ఉంది, విపరీతమైనటువంటి బ్రైట్నెస్ కలిగి ఉంటుంది.
అవును అవును,
అది మంచి చేస్తుంది. భూమికి దగ్గరగా వస్తే నీటిని హరించి వేస్తుంది అని శాస్త్రం ఉంది.
అంత శక్తివంతమైనటువంటి నక్షత్రం
శక్తివంతమైన. అలాని విపరీతమైనటువంటి వేడిగా, సూర్యుడి కంటే వేడిగా ఉండేది ఇంకేముంటుంది?
ఏముండదు.
కాదు, అంటే అది కాదు, ఇక్కడ చల్లగా ఉంటుంది. అంటే ఇది మాసం అగస్త్యోపాసన చేయటానికి, అగస్త్య నక్షత్రాన్ని ఉపాసించటానికి కూడా ఇది సరైన మాసం. దగ్గరగా వస్తాడు. అంటే సూర్యుడు కొంచెం దూరంగా వెళ్ళాడు, ఆయన దగ్గరగా వచ్చాడు, చల్లగా ఉంటుంది, కానీ డిహైడ్రేట్ అవుతాం, చలికి కూడా గడ్డగట్టేస్తాం, నీటిని పీల్చేసుకుంటాడు ఆయన.
అవును అవును అవును
అగస్త్యుడు మీకు ఎక్కడో యుద్ధం జరుగుతూ ఉంటుంది, దానికి ఒక కథ ఉంటుంది. వాళ్ళు దేవతలు వెళ్ళి అసురులు అందరూ వీళ్ళని వాళ్ళ యజ్ఞాలు చేస్తుంటే పాడు చేసేసి సముద్ర గర్భంలో దాక్కుంటే దేవతలందరూ వెళ్ళి అగస్త్యుల వారిని అడుగుతారు. అడిగితే ఆయన వెళ్ళి మొత్తం ఆ నీటిని అంతటిని తీసేసుకుంటాడు, జలాన్ని అంతటిని స్వీకరించేస్తాడు. అప్పుడు రాక్షసులు బయటపడతారు, యుద్ధం జరుగుతుంది, వాళ్ళ సంహారం జరుగుతుంది. తిరిగి ఇచ్చేయండి అంటే ఎవడన్నా వల్ల కాదు అంటే అప్పుడు మళ్ళీ
జర్నం అయిపోయారా? అయ్యయ్యో.
వాటర్ని మొత్తం తీసి ఆయన తీసేసుకుంటాడు.
ఓహో, వాటర్ మొత్తం తాగేస్తారు.
వాటర్ ఆ సముద్ర జలాన్ని అంతటిని కూడా స్వీకరించేస్తాడు ఆయన.
గంగమ్మ రావాల్సి వచ్చింది.
అప్పుడు మళ్ళీ భగీరథ ప్రయత్నం జరిగి గంగమ్మ రావాల్సి వచ్చింది.
రైట్,
అంటే ఈ చలి అంటే ఒరిజినల్గా మంచినీళ్ళు ఎప్పుడు తాగాలి అంటే శీతాకాలం ఎక్కువ తాగాలి, తాగాలి.
ఎక్కువ తాగాం, ఒంటెల్లాగా తాకుండా కూర్చుంటా.
అంటే అదొక ఇబ్బంది, తెలియకుండానే డిహైడ్రేట్ అయిపోయి చర్మం పగిలిపోతుంటుంది. ఒరిజినల్గా ఎండాకాలం కాదు నీళ్ళు ఎక్కువ తాగాల్సింది శీతాకాలం. ఎందుకంటే అగస్త్యుల వారు స్వీకరించేస్తూ ఆగర్ష నక్షత్రం భూమికి దగ్గరగా వస్తుందంట. ఈ మార్గశీర్ష మాసం మనం విశేషంగా చేయాల్సినటువంటి విధుల గురించి చెప్తూ ఉంటుంది శాస్త్రం.
బ్యూటిఫుల్.
అందుకని మనం సూర్య ఆరాధన అనేది మనకు దూరంగా ఉన్నాడు, మన శరీరంలో జఠరాగ్ని తగ్గుతుంది, అరుగుదలను పెంచుకోవడం కోసం మనం ఈ మాసాన్ని వినియోగించుకొని ఈ ధనుర్ సంక్రమణం మకర సంక్రాంతికి రెడీ అవుతున్నాం. నెలగంట కూడా పడతారు.
అవును, ఇంకా ధనుర్మాసం కదా, అందులో అది పౌర్ణమి, అద్భుతం అసలు.
అద్భుతం,
చంద్రుడు చాలా కాంతితో వెలుగుతూ ఉంటాడు, స్వామివారు ఏమో ధనుర్ సంక్రమణం చేశారు. అద్భుతం సార్, అద్భుతమైనటువంటి సమయం.
అద్భుతం సమయం.
అయితే తేలిగ్గా స్వామివారిని ఆరాధించుకోవటం విషయం చెప్పండి సార్, ఏం చేయమంటారు?
ఒక శ్లోకం ఉంటుందమ్మా, ఆయనకి చాలా ఇష్టమైనటువంటి 27, 21 మంత్రం, 21 పదాలు ఆయనకి చాలా చిన్నవి, సాధారణంగా అనుకోవడం.
బీజాక్షరాలా
వికర్తనో వివస్వాంస అని స్టార్ట్ అవుతుంది, వినిపిస్తా.
చదివి వినిపిస్తారా? ఇది వింటూ కూడా స్వామివారిని ఆరాధించు. ఆయనకి చాలా ఇష్టమైనటువంటి నామమా?
అంటే ఆయనకి ఇష్టం లేని నామాలు అంటూ లేదు, అందులో చాలా ప్రధానమైనటువంటి ఈ 21 నామాలు విశేష ఫలితాన్ని ఇస్తాయని చెప్పేసి అని పురాణంలో చెప్పినట్టు ప్రశస్తి. అంటే ఇది శ్రీకృష్ణ పరమాత్మ సుపుత్రుడు సాంబులకి సూర్యనారాయణమూర్తి ఇచ్చాడు.
ఓహో, వావ్, బ్యూటిఫుల్.
అంటే భగవంతుడు ఎంత దయాలు అంటే, ఆయనకు ఒక సమస్య వచ్చింది, చర్మరోగం, కుష్ఠవ్యాధి వస్తుంది.
అవును, చర్మ వ్యాధి.
దాన్ని పరిష్కరించుకోవడానికి ఆయన శ్రీకృష్ణ పరమాత్మని అడిగితే ఇది చేయవలసింది సూర్యనారాయణమూర్తి, ఆయన ఆరాధించు అంటే కోనార్కు వెళ్ళిపోయి అక్కడ నది ఒడ్డున సూర్యదీక్ష మొదలు పెడతారు. అప్పుడు పైనుంచి గ్రంథాలు పడతాయి, తాళపత్ర గ్రంథాలు పడితే దాంట్లోంచి ఆయన కొన్ని సూక్తాలు రాయడం, సాంబ పంచాశిక అని శ్లోకాలు ఉంటాయి అని ఆయన ఇచ్చింది. ఆయనకి సూర్యనారాయణమూర్తి ఇచ్చాడు, దీన్ని ఆరాధించు అంటే ఆయన ద్వారా, ఆయన కోసం కాదు, ఆయన ద్వారా మనకి, లోకానికి, మనకు అందివ్వడం కోసం అద్భుతమైనటువంటి శ్లోకం.
బా లోకానికి ఖచ్చితంగా ఖచ్చితంగా.
చాలా సింపుల్గా, అంటే పెద్ద పెద్ద మంత్రాలు చదవలేదు. సాంబ పంచాశిక 50 ఉంటాయి, అవి మనం స్వరాలతో అవి పలకలేం. అందుకని దయాళు కిందకి దిగొచ్చి చిన్నది నేను చదివి వినిపిస్తాను వినండి.
షూర్
ఓం వికర్తనో వివస్వాంచ మార్తాండో భాస్కరో రవి లోక ప్రకాశక శ్రీమాన్ లోక చక్షుర్గ్రహేశ్వర లోకసాక్షి త్రిలోకే సహ కర్త హర్త తమిశ్రః తపనస్థాపనశ్చైవ శుచి సప్తస్వవాహనః గభస్తిహస్తో బ్రహ్మా చ సర్వదేవ నమస్కృతః ఏకవింశతి రిత్యేషస్తవ ఇష్ట సదా మమ శరీర ఆరోగ్యదశైవ ధనవృద్ధి యశస్కరః స్తవరాజ ఇతఖ్యాత స్త్రీషు లోకేషు విస్తృతః.
భలే ఉంది సార్, వినడానికి చాలా చాలా బ్యూటిఫుల్ గా.
అందులో ఎంత అర్థాలు ఉన్నాయి చూసారా?
ధనవృద్ధి కూడా ఉంది, కావాల్సిందే.
ధనవృద్ధి, యశస్సు, కీర్తి,
ఆరోగ్యం.
కర్త హర్త రెండు ఆయనే, కర్తుడు ఆయనే, హర్త ఆయనే, తమిశ్రహ అన్నిటికి మిశ్రముడు ఆయనే. తపన తపన స్థాపన, కావాలనే కోరిక దాన్ని సిద్ధింపజేసే శక్తి.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
తపన స్థాపనశ్చైవ శుచి సప్తాస్వ వాహన. సప్తాస్వాలు అంటే 7 గుర్రాలు కాదు. అది ఎంత అద్భుతం అంటే నాకు నిజంగా ఆయన మీద మక్కువ ఎందుకు పెరిగిపోయిందంటే, మన శరీరం సప్తహోతలు, సప్త ధాతువులు.
ధాతువులు.
హోత అంటే ఏంటో తెలుసా? శరీరంలో ఉన్నటువంటి చక్రాలు.
బా
7 గుర్రాలు, 7 చక్రాలు.
7 చక్రాలు
నేను ప్రాణిక్ హీలింగ్ ప్రాక్టీషనర్ని.
సరే.
దాంట్లో చెప్పేది 7 చక్రాల గురించి.
అవును.
సైకోథెరపీ ఉంది. మనసుకి ఈయనే కారకుడు. అంటే నేను నేర్చుకున్న ప్రాణిక్ హీలింగ్ ప్రేరణ ఎవరు?
మళ్ళీ ఆయన ఆబ్వియస్ గా.
నేను ఆ వేదంలో మంత్రం సప్తహోతా సప్తదాత ఈయనే. అంటే నేను ప్రాణిక్ హీలింగ్ నేర్చుకోవడానికి కూడా ప్రేరణ నువ్వేనా? నాతో ప్రాణిక్ హీలింగ్ అనే దాన్ని నేర్పించి నన్ను ఈ పదంగా ఆయన నడిపించి మార్చి, అంటే నేను కోరుకున్న చిన్న కోరిక
అంతే. అంటే మీరు సూర్యోపాసన స్టార్ట్ చేసాకనే ప్రాణిక్ హీలింగ్ నేర్చుకున్నారు కదా?
కాదు, ముందు ప్రాణిక్ హీలింగ్ నేర్చుకో, అప్పుడు ఆ 7 చక్రాల గురించి వచ్చింది.
కదా, ముందు ప్రాణిక్ హీలింగ్, తర్వాత సూర్యోపాసన.
ఆ తర్వాత ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది. ఇప్పుడు వెళ్తూ ఉంటే అసలు ఎంత అద్భుతం అంటే సీక్రెట్, అది చెప్పేస్తాను సీక్రెట్.
చెప్పండి, వెళ్ళే ముందు బాగుంది చెప్పండి.
అంటే గతంలోకి వెళ్ళటం కానీ భవిష్యత్తులోకి వెళ్ళటం కానీ పాసిబుల్లా ఇంపాసిబుల్?
Not all, అసలు దాన్ని ఊహించలేము.
ఎందుకు ఊహించలేం?
జరుగుతుంది అది, కాలం ఆగదు కదా, కాలం ముందుకి వెళ్ళలేము, వెనక్కి ఎలా వెళ్ళాము?
ఎందుకు జరగదు? మనకి ఎన్ని డైమెన్షన్స్ ఉన్నాయి?
ఇప్పుడైతే మనం ఫిఫ్తా ఫోర్తా, ఇంకా థర్డ్ డైమెన్షన్ లోనే ఉన్నాం.
థర్డ్ డైమెన్షన్స్లో ఉన్నాం.
ఓకే, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
అంటే డైమెన్షన్స్ ఉన్నాయి కదా, లోకాలు ఉన్నాయి కదా, అంటే ఇవి జరుగుతాం పాసిబుల్ ఎప్పుడు అంటే ఈ సప్తహోతల్ని పట్టుకోగలిగినప్పుడు, చక్రాల మీదకి వెళ్ళినప్పుడు, భూత భవిష్యత్, భూతము అనేది ఒకటి ఉంది, అంటే గతం జరిగిపోయింది, వెళ్ళొచ్చు, ఎలా వెళ్ళొచ్చు అనేది వేదం.
రైట్,
వేదం అందుకు నేర్చుకున్నాను.
బాబాయ్
అంటే ప్రతిదానికి నేను నేర్చుకునేది ఎందుకు అంటే వెజిటబుల్ థెరపీ కోసం, నేను నేర్చుకుంటుంది ఎందుకు అంటే దానికి హీలింగ్ కోసం, నేను నేర్చుకుంటుంది ఎందుకు అంటే జ్ఞానం కోసం.
బ్యూటిఫుల్.
వేదంలో ఏది లేదు, అన్నీ ఉన్నాయి, A to Z.
Right,
అందుకనే ఆయన పట్టుకుంటే ఇది ప్రారంభంగా తీసుకుని ఈ మార్గశీర్ష మాసాల్లో మనం అంటే అగస్త్యుడు అంటేనే జ్ఞానప్రదాత. ఆయన చాలా పొట్టిగా ఉంటారట, ఉండేవారట పొట్ట.
అవును అవును.
మనకంటే చాలా అద్భుతాలు మాట్లాడుతూ ఉంటారు. ఆయన మాంసాహారం తిన్నాడు అంటే మేకని తిన్నాడు. ఇల్వలుడు వాతాపి, వాతాపి ఇల్వలుడు, ఇల్వలుడు వాతాపిని మేకగా తయారు చేసి వండి పెడతారు.
పల్వల్లుడు. అవును. ఇల్వల్లుడు.
ఇది మాయ. ఆయన మాంసాహారం తినలే, ఎందుకంటే వేదం ఎప్పుడూ తప్పు చెప్పదు, ఋషులు ఎప్పుడూ తప్పు చేయరు. ఆయన ఋషుల శ్రేష్ఠుడు కాబట్టి దీనికి ఒక సైంటిఫిక్ రీజన్ ఉంటుంది. వాతాపి అనే రాక్షస శక్తి, మేక అంటే కోరికలు, కోరికలుగా మేక, మేక అంటే కోరిక, విపరీతమైన కోరిక, ఆకలి ఎక్కువ దానికి, అందుకని దాన్ని తినేసాడు ఆయన.
ఓకే.
ఆయన మేకను తినలేదు అంటే మేకకు అర్థం ఉంటుంది, కాళ్ళ నల్లగా ఉండే మేక. మళ్ళీ ఆయన తలా కాళ్ళను కూడా అని మెన్షన్ చేయడం జరిగింది పురాణాల్లో చెప్పినప్పుడు దాని గురించి. ఆయన దాన్ని తినేసి దాన్ని జీర్ణం చేసుకున్నాడు. అంటే కోరికలని జీర్ణం చేసేస్తే ఆయుష్ పెరుగుతుంది.
ఆగస్ట్.
ఆయన ఆయుష్కారకుడు. మనకి అగస్త్య అరితకీ లేహ్యం అంటే కరక్కాయకి ఆయనకి అవినాభావ సంబంధం. జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది. కరక్కాయ చాలా గట్టిగా ఉంటుంది, చూడడానికి చిన్నగా ఉంటుంది, లోపల చిన్న గింజ ఉంటుంది.
కరెక్ట్. అవును.
అది మనకి చాలా రకాల రోగాలకి పరిష్కారం చెప్పేస్తుంది.
ముందు గొంతుకి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అద్భుతం అన్నమాట.
Right.
అంటే ఏదో మనకి చెప్పడం కోసం పురాణాలు ఈ కథలు చెప్పారు. ఋషులు మాంసం తిన్నారు, అప్పుడు మనం తినేవాళ్ళం తప్పు. ఋషి అన్నాం అంటే ఆయన చాలా వాటిని త్యజించి చాలా సాధన చేసి ఆ స్థితికి వచ్చారు. వాళ్ళు ఋషులు అంటాం, ఎందుకంటే వాళ్ళు తప్పు చేయరు, మనతో తప్పు చేయించారు.
Right. Right. Right.
అంటే మనకు ఇక్కడ 9 అనేది మనలో భాగ్యస్థానం, పూర్వ పుణ్యస్థానం, పితృస్థానం.
సో పెంపొందించుకునే సమయం డెఫినెట్ గా ఇప్పుడు మీరు చదివినటువంటి ఈ ఏదైతే ఉందో శ్లోకం ఏదైతే ఉందో ప్రతిరోజు
సమయం ప్రతినిత్యం సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలలో వినటం, సాధన చెయ్యండి.
వినటం.
సన్ స్పిరిచువల్ సొసైటీ సభ్యులుగా, సూర్య ఉపాసకులుగా అందరూ మారాలి. తద్వారా మనం మీరు కోరుకున్నది విపరీతమైనటువంటి సంపద ఏంటమ్మా? విపరీతమైనటువంటి సంపద ఎవరిస్తారు?
సూర్యుడే ఆబ్వియస్ గా, కానీ సంపద అసలు నిర్వచనం ఆరోగ్యమే, ఇంకా దాని తర్వాత ఏదైనా
ఆరోగ్యం, ఏదైనా రెండింటినీ కూడా ఇవ్వగలడు ఏకకాలంలో, ఆరోగ్యాన్ని, ధనాన్ని.
డబ్బు కూడా
ఎందుకంటే సమంతకమణి కన్నా విలువైనది ఇంకొకటి లేదు.
ఏముంటుంది,
అక్షయ పాత్రను మించినటువంటి పాత్ర ఇంకొకటి లేదు.
రెండు ఆయన ద్వారానే.
ఈ రెండు ఆయన ద్వారా. ఆ రెండే కాదు, ఆయన యశోధైర్యం బలం బుద్ధి ఎవరు? ఆంజనేయ స్వామి. ఆయన విద్య నేర్చుకుంది ఎక్కడ అంటే విద్యని విజ్ఞానాన్ని కూడా ఇచ్చింది సూర్యుడే, ధనాన్ని ఇచ్చింది ఆయనే, బంగారాన్ని ఇచ్చింది ఆయన, అక్షయ పాత్రని ఇచ్చింది ఆయన.
సూర్యుడి దగ్గర, సూర్యుడు
ఇంతకన్నా విలువైంది ఇంకా ఏమైనా ఉందా?
ఏం ఉండదు.
అది ఇవ్వగలిగింది కంటికి కనిపిస్తే అడగొచ్చు హేతువాదులు, సూర్యుడు ఏమిస్తా, అదే దేవుడు ఉన్నాడు, హిందువులందరూ మూర్ఖులు, పూజలు చేస్తారు, అవి చేస్తారు.
హిందువులు ఎవ్వరూ మూర్ఖులు కాదు.
Yeah,
ప్రకృతిని ఆరాధిస్తారు. ప్రకృతిలో ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్యనారాయణమూర్తిని ఆరాధిస్తారు. సూర్యుడి ద్వారా వచ్చినటువంటి చెట్లు, చేమలు, పుట్టలు ఇవన్నీ కూడా ఆరాధిస్తారు. మనకు కనిపించే దైవం ఒక్కడే, సూర్యుడు ఒక్కడే.
right, beautiful,
సూర్యుడిలో మనం పరమేశ్వరుని చూసుకోవచ్చు, అమ్మవారిని చూసుకోవచ్చు, విష్ణుమూర్తిని చూసుకోవచ్చు, శ్రీకృష్ణ పరమాత్మ అన్నీ కూడా సూర్యమండలంలో ఉన్నాయి.
right,
నేను సూర్యుని ఆరాధిద్దాం, సమాజాన్ని మెరుగుపరుద్దాం.
right. తప్పకుండా సార్. చాలా చక్కటి రోజులు రాబోతున్నాయి కాబట్టి ఈ నెల రోజులు కూడా మరీ విశేషంగా స్వామివారిని ఆరాధిస్తూ మీరు ఇచ్చినటువంటి చక్కటి శ్లోకంతో, అది చదవటం రాని వాళ్ళు ఎలాగో స్క్రోల్ చేశాం కాబట్టి స్క్రీన్ షాట్ చేసుకోవచ్చు.
రాబోతుంది,
లేని పక్షంలో వినాలి అనుకుంటే ప్రతి రోజు కూడా వీడియోని చూసి చక్కగా వింటూ వింటూ ఉంటే వచ్చేస్తుంది, చాలా సులువుగానే ఉంది,
వచ్చేస్తుంది. వికర్తనో వివస్వాంస్తా మార్తాండో భాస్కరో రవి
ఈజీగా వచ్చేస్తుంది. కాబట్టి అందరూ కూడా చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్. నమస్తే.
సూర్య.